గా ఆ యొక్క లైవ్కి రావడం అనేది చాలా స్పెషల్. ఎందుకంటే చాలామంది మన సబ్స్క్రైబర్ చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఆ ఇన్స్టాగ్రామ్ కావచ్చు
ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, మన సబ్స్క్రైబర్స్ చాలామంది Dubai రావడం ఎలా అలా అనేసి Dubai గురించి కొన్ని ప్రశ్నలు అయితే చాలామంది అడుగుతున్నారు. కింద కామెంట్స్లో అయితే నేను చదువుతూ ఉన్నాను. అందరూ బ్రదర్ ఒకసారి లైవ్ లైవ్కి రావచ్చు కదా, మాకు చాలా డౌట్స్ ఉన్నాయి అనేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. అయితే ఈరోజు నేను ఫ్రీగా ఉండడం వల్ల లైవ్కి అయితే రావడం జరిగింది. మన మధ్యలో ఉన్న నాని కూడా, అతను కూడా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి, అవి అవి క్లారిఫై చేద్దాము. ఇంకా వీడియో చూస్తున్న, ఈ యొక్క లైవ్ చూస్తున్న మీరందరూ మీకున్న డౌట్స్ అయితే లేకపోతే ఈ యొక్క వీడియో యొక్క లైవ్ మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వారికి ఉన్న డౌట్స్ కింద కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ చదివి మీకు దానికి జవాబు అయితే ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. Okay, let's start. This is Dubai Daya. Okay,
Hi Dubai Daya.
hi hi, how are you?
అదే మీ వీడియోస్ చూస్తూ ఉంటాను. ఆ Dubai గురించి పెడతా ఉంటారు కదా.
అవునవును.
తర్వాత ఒక వీడియో పెట్టారు, ఆ దుబాయ్ లో Jobs గురించి పెట్టారు కదా, లాంగ్ వీడియో.
అవును.
అది చాలా నచ్చింది. దాంట్లో చాలా విషయాలు కూడా మీరు చెప్పారు. అయితే అయినా ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి.
ఓకే
ఏంటంటే ఆ, Dubai రావాలంటే ఏమేమి ఉండాలి, అంటే ఆ ప్రాసెస్ ఏంటి అలా.
ఓకే Dubai రావాలంటే ముందుగా అయితే మనకు పాస్పోర్ట్ అయితే ఉండాలి, ఇండియన్ పాస్పోర్ట్ అయితే ఉండాలి. మనం చూసుకున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్లో నేను చాలా కొన్ని పెట్టున్నాను, తర్వాత ఒకసారి విజిట్ చేయండి అవి కూడా. మీరు చెప్పిన ప్రశ్నకి నేనైతే జవాబు అయితే ఇస్తున్నాను. ఫస్ట్ ఇండియన్ పాస్పోర్ట్ ఉండాలి. తర్వాత మనం వీసాకి అప్లై చేసుకోవాలి. వీసా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, ఆ వీసా అప్లై చేస్తే ఎన్ని డేస్ పడుతుంది, వన్ మంత్ పడుతుందా, థర్టీ ట్వంటీ ఫైవ్ డేస్ అలా అనేసి అడుగుతున్నారు. Twenty five days twenty days అలా అయితే పట్టదు. Minimum twenty four hours to forty eight అవర్స్లో మనకైతే Dubai విజిట్ వీసా అయితే మనకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎవరైనా ట్రావెల్ చేయడానికి మనకి టికెట్ రెండు టికెట్లు ఉండాలి. ఆ రిటర్న్ రిటర్న్ టికెట్ కూడా ఈ యొక్క ఎయిర్పోర్ట్లో అడుగుతున్నారు. ఇదివరకు అయితే ట్వంటీ ట్వంటీ త్రీ బిఫోర్ అయితే అద ఒక టికెట్ అయితే ఉంటుంది. ఆ రిటర్న్ టికెట్ ఏంటంటే ఆ ఫేక్ టికెట్ పెడతారు. అవి అప్పుడైతే పట్టించుకోవట్లేదు, కానీ ఇప్పుడు రూల్స్ కఠినంగా ఉన్నాయి, చాలా గట్టిగా అడుగుతున్నారు. ఆ రెండు టికెట్లు ఒరిజినల్గా ఉండాలి. ప్లస్ ఇంకోళ్ళు అడిగారు, ఇంకో కామెంట్ అడిగారు, మనం Dubai రావాలంటే అమౌంట్ ఏం చూపించాలి అకౌంట్లో అనేసి అడిగారు. అమెరికా వెళ్ళాలంటే మనం ఎలా అయితే అబోవ్ ఫోర్టీన్ ల్యాక్స్ అయితే చూపిస్తామో అలా Dubai రావడానికి కూడా ఇలా కొత్త రూల్ అయితే పెట్టినారు. Dubai రావడానికి minimum three thousand A E D, Dubai కరెన్సీలో త్రీ థౌజండ్ దిరమ్స్ అయితే ఉండాలి. లేనిచో మన ఇండియన్ రూపీస్లో equal to seven thousand seventy thousand డెబ్బై వేల నుంచి పైగా అయితే అకౌంట్లో అయితే మనం చూపించాలి. It's clear. Two steps అయితే అయింది. ఇంకోటి ఏంటంటే ఎవరైతే Dubai రావాలనుకుంటున్నారో పాస్పోర్ట్, వీసా ప్లస్ అమౌంట్తో సహా ఎవరైతే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైతే దుబాయ్లో ఉన్నారో వారి యొక్క ఎమిరేట్స్ ఐడి, మనకి ఇండియాలో ఆధార్ కార్డ్ అయితే ఎలా ఉంటుందో అలా దుబాయ్లో ఎమిరేట్స్ ఐడి ఉంటుంది. ఎవరైతే మీ యొక్క ఫ్రెండ్స్ ఉంటారో చూసారా, వారికి ఇలా ఎమిరేట్స్ ఐడి అయితే ఉంటుంది. ఈ యొక్క ఎమిరేట్స్ ఐడి కాపీ మీరైతే అక్కడ ఎయిర్పోర్ట్లో చూపించాలి. ఎవరైనా లేనిచో విజిట్కి వెళ్తున్నాను ఇట్లా నేను ట్రావెలర్ని అని చెప్పినా యాక్సెప్ట్ చేయొచ్చు మీ దగ్గర కరెక్ట్గా ప్రూఫ్స్ ఉంటే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు త్రీ అయితే అయినాయి. ఇంకోటి ఏంటంటే దుబ్ Dubai వచ్చాక ఎక్కడ ఉంటున్నారు, హోటల్ బుకింగ్ అయితే అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే మీ యొక్క రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ యొక్క అడ్రస్ ఇస్తే సరిపోద్ది. అడ్రస్ ఒక ప్రింట్అవుట్ చూపిస్తే అది సరిపోద్ది. లేనిచో ఎవరైతే కొత్తగా Dubai రావాలనుకుంటున్నారో వారు హోటల్ బుకింగ్ అయితే కంపల్సరీ. హోటల్ బుకింగ్ లేకపోతే వాళ్ళు ఎలా చేయరు. చాలామంది చాలా ప్రశ్నలు అడుగుతున్నారు. ఎలా అంటే వన్ డే హోటల్ బుకింగ్ సరిపోద్దా? వన్ డే కాదు, మీరు ఎన్ని రోజులైతే దుబాయ్లో ఉండాలనుకుంటున్నారో అన్ని రోజులు హోటల్ బుకింగ్ అయితే చూపించాలి. అట్లీస్ట్ మినిమం ఒక థర్టీ డేస్ మీరు ప్లాన్గా వస్తున్నారు Dubai, ఫిఫ్టీన్ డేస్ ఒక హోటల్లో ఉండాలి అన్నట్టుగా ఒక బుకింగ్ అయితే చూపించాలి వాళ్ళకి. తర్వాత నేను హోటల్ చేంజ్ చేసుకుంటాను అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇదైతే రూల్స్ Dubai ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెట్టిన కొత్త రూల్స్ అయితే ఇవి. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, నేను ఆ యొక్క కామెంట్స్ని చదివి మీకు చెప్తాను. ఇంకా మరొక ప్రశ్న.
తర్వాత మీరన్నారు గదా! ఇయన్నీ సబ్మిట్ చేయాలి. అంటే అకౌంట్‌లో బ్యాలెన్స్ చూపించాలి. తర్వాత దుబాయ్‌లో ఎవరైనా ఫ్రెండ్ ఉంటే వాళ్ళది ఎమిరేట్స్ ఐడీ కాపీ ఇవ్వాలి. అది ఎక్కడ? అంటే సపోజ్ నేను హ ఆహ్, మనం హైదరాబాద్ నుంచి Dubai వెళ్తున్నాము. హైదరాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో చూయించాలా? లేదంటే Dubai ఎయిర్‌పోర్ట్‌లో చూయించాలా?
హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చూపించాలా, Dubai ఎయిర్పోర్ట్లో కాదు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చూపిస్తేనే వాళ్ళు ఎలా చేస్తారు. లేనిచో ఒకవేళ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అడగలేదు అనుకో, Dubai ఎయిర్పోర్ట్లో ఖచ్చితంగా అడుగుతారు. అందుకనేసి ముందుగా అన్నీ సిద్ధపడి అన్నీ ఉంచుకోవడం బెటర్ అని నేనైతే చెప్తా.
అది ఇప్పుడు టికెట్ ప్రైసెస్ ఎలా ఉంటాయి?
ఇప్పుడు సమ్మర్ కాబట్టి హాలిడేస్ ఉండవు కాబట్టి చాలా తక్కువ ప్రైస్ అయితే ఉన్నాయి. రీసెంట్గా నేనైతే బుక్ చేశాను, అది వచ్చేసి చాలా చాలా తక్కువ పడింది. ఎవరైనా టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఎయిర్ అరేబియా ఎయిర్లైన్స్ వాళ్ళు చాలా చీప్గా అయితే పెట్టున్నారు. జస్ట్ ఫైవ్ థౌజండ్లో మనం అయితే టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎవరైనా ముందుగా టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఒక థర్టీ డేస్ తర్వాత బుక్ చేసుకున్నట్లయితే ఎయిర్ అరేబియా అయితే ఫైవ్ టు సిక్స్ థౌజండ్లో మీకైతే టికెట్ ప్రైస్ అయితే ఉంటుంది. నార్మల్ ఇండిగో కావచ్చు, ఎయిర్ ఇండియా అయితే బిలో టెన్ థౌజండ్ అయితే అవుతుంది. ఎమిరేట్స్ ఫ్లైట్ అయితే మోర్ దాన్ థర్టీన్ థౌజండ్ పైన అవుతుంది, thirteen to seventeen thousand. Okay, it's clear right?
Okay. అది సపోజ్ జాబ్ లేదు, Dubai వచ్చాక జాబ్ ఎలా ఎత్తుక్కోవాలి? చాలా మంది అంటారు నౌకరీలో అప్లై నౌకరీలో అప్లై చేస్తే వస్తాయి, తర్వాత ఇండియన్లో చేస్తే వస్తాయి అని అంటారు.
బెటర్ ఇండి అవునవును.
అంటే ఇప్పుడు అది మనం ఇండియాలో ఉండి అలా తెచ్చుకోవడం బెస్టా, లేదంటే Dubai వచ్చేసి జాబ్ ఎలా ఎత్తుక్కోవాలి, ఆ ఇవన్నీ ఎలా ప్రాసెస్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కాన్ఫిడెంట్ ఉంటే ఆ డైరెక్ట్ Dubai వచ్చి ఫస్ట్ కాన్ఫిడెంట్ ఉంచుకోండి. ఆ కాన్ఫిడెంట్ ఉంటే, డబ్బులు ఉంటే Dubai వచ్చి దుబాయ్లో ఎత్తుక్కోండి. అట్లా కాదు ఆ బడ్జెట్ ప్రాబ్లం, డబ్బులు ప్రాబ్లం, అందులో మళ్ళీ జాబ్ వస్తుందో రాదా అనే డౌట్ ఉంటే ఇండియాలో ఉండే జాబ్ వచ్చాకే Dubai రండి. ఇంకోటి ఏంటంటే Dubai వచ్చాక ఎలా జాబ్ ఎత్తుక్కోవాలంటే మీ యొక్క ఫ్రెండ్స్ ఉంటే పర్లేదు, లేకపోతే ఎవరు లేనిచో ఏదో ఏదో ఒకటి చిన్న జాబ్ చేయాలనుకున్నప్పుడు సూపర్ మార్కెట్లో మనం వెళ్ళి విజిట్ చేస్తే వాళ్ళని కలిస్తే వాళ్ళ సూపర్వైజర్ వాళ్ళు వాళ్ళు చెప్తారు. అది కానీ కాకపోయినచో లింక్డ్ఇన్ అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. మీరు అప్లై చేసుకోవడం, ఆ రెజ్యూమ్ అన్ని కరెక్ట్గా ఉంటే వాళ్ళు కరెక్ట్గా యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, నెక్స్ట్.
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ, ఇప్పుడు మనం అంటే కొన్ని నమ్ముతా ఉంటారు. నేను నౌకరీలో అప్లై చేశాను, వాళ్ళు కొన్ని మెయిల్స్ వస్తూ ఉంటాయి. సూపర్ మార్కెట్, సూపర్ మీరు అన్నారు కదా సూపర్ మార్కెట్ అని, లేదంటే కన్స్ట్రక్షన్ కంపెనీ అని, ఇలాంటి కొన్ని మెయిల్స్ వస్తాయి.
అవును.
వాళ్ళు ఏమంటారంటే వాట్సాప్లో మీ రెజ్యూమ్స్, తర్వాత మీ పాస్పోర్ట్ ఇవన్నీ షేర్ చేయండి అంటారు. వాళ్ళు ఏంటంటే కన్సల్టెన్సీ, సో వాళ్ళు నమ్మొచ్చా? consultancy jobs నమ్మొచ్చా?
చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే కన్సల్టెన్సీ are ఆ ఏజెన్సీ బ్రోకర్స్ని నమ్మొచ్చా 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 అనేసి చాలా మంది అడుగుతున్నారు. నాకు వచ్చిన personal message more than fifteen ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే మెసేజ్ చేశారు. ఎలా వచ్చి మోసపోయాను అనేసి చెప్తున్నారు. కన్సల్టెన్సీని నమ్ముకొని వచ్చాను, ఆ జాబ్ లేదు, వీసా అయిపోతుంది, ఏదో ఒకటి క్లీనింగ్ జాబ్ అయినా చూపించు బ్రదర్, ఆ పని అయినా చేసుకుంటాం అనేసి చెప్తున్నారు. ఆ రీసెంట్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను ఈరోజే షార్ట్స్లో, ఎవరైనా చూడాలనుకున్న వారు చూడండి. అతను సాఫ్ట్వేర్ జాబ్ మీద అనేసి వచ్చాడు, కన్సల్టెన్సీ నమ్ముకొనేసి వాళ్ళు అయితే మోసం చేశారు. ఏది లేక నేనే దగ్గరుండి ఏదో వీసా అయిపోవచ్చింది, తినడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నట్లయితే ఆ క్లీనింగ్ జాబ్ చూపించాను. ఎవరైనా బెటర్ వీళ్ళందరూ నమ్ముకొని వచ్చే ముందుగా ఒకసారి ఆలోచించుకొని, వాళ్ళకి డబ్బులు కట్టే ముందు ఆలోచించుకొని, అక్కడ ఎవరైనా దుబాయ్లో లేకపోతే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని ఒకసారి కనుక్కోండి. ఏ యొక్క కంపెనీ, ఆ కంపెనీ డీటెయిల్స్ కనుక్కోండి. ముందుగా పకడ్బందీగా అన్ని తెలుసుకొని రావడం, వాళ్ళ కన్సల్టెన్సీని నమ్మడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. చాలామంది ఏంటంటే ఒకరు కాదు పదిహేను మంది, ఇంకా చాలామంది ఉన్నారు ఆ ఏజెన్సీని నమ్ముకున్నారు, అలా వచ్చేసి ఇలా బాధపడుతున్నారు.
అంటే ఏజెన్సీ వాళ్ళకి మనీ ఇచ్చి అలా డబ్బులు మనీ ఇచ్చి జాబ్ తీసుకోవచ్చు అంటే తెచ్చుకోవచ్చా?
అసలు నా విషయం నేనైతే మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజెన్సీని నమ్ముకోకండి, ఆ కన్సల్టెన్సీని నమ్మకండి. ఒకవేళ నమ్మినచో బి బిలో ఫిఫ్టీ థౌజండ్ అయితే కట్టగలిగితే కట్టుకోండి, కానీ యాభై వేల పైన అమౌంట్ అయితే కట్టబాకండి. అసలు ఫ్రాడ్ ఏం జరుగుతుందో తెలుసా? దుబాయ్లో కన్సల్టెన్సీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక టూ త్రీ ల్యాక్స్ అలా ముందుగా తీసుకునేది, జాబ్ ఇప్పిస్తామంటారు. Dubai వాళ్ళే ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తారు, వీసా ఇప్పిస్తారు. వీసా మహా అయితే ఎనిమిది వేలు, ఆ టికెట్ రిటర్న్ టికెట్ కూడా కలిపి మొత్తం ఒక ఇరవై వేలు, మొత్తం ముప్పై ఐదు వేలతో అయిపోద్ది. వాళ్ళు Dubai వచ్చాకే ఒక ముప్పై వేలు ముప్పై వేలతో అయిపోద్ది. ఏదో చిన్న రూమ్ చూపిస్తారు, ఆ రూమ్ వచ్చేసి ఒక పదివేల రూపాయలే ఉంటుంది. ఆ ఫుడ్ అనేది ఫుడ్ వాళ్ళు ప్రొవైడ్ చేయరు, వాళ్ళనే సొంతగా వండుకోవడమో లేకపోతే ఎలాగో చేసుకోమంటారు. ఇంకా అలా చూసుకున్నట్లయితే ఒక యాభై వేలు ఒక అరవై వేలు మాత్రమే వాళ్ళు కన్సల్టెన్సీ వాళ్ళు ఖర్చు పెడతారు. తర్వాత ఒక టూ మంత్స్ అయ్యాక వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. ఏంటంటే ఆ jobs దొరకలేదు, ఇక్కడ చాలా కష్టంగా ఉంది, మేము అప్పుడే చెప్పాము అనేసి వాళ్ళు మాట మారుస్తూ ఉంటారు. అందుకే బెటర్ టు నమ్ముకోకుండా రావడం బెటర్. మీరే వచ్చి సొంతగా ఉద్యోగం ఎత్తుక్కోండి, అట్లీస్ట్ మోసపోకుండా ఉంటారు, మీ డబ్బులు పోకుండా ఉంటాయి.
ఆ, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మీరన్నారు కదా వీసా ఉండాలి అని, ఇప్పుడు ఎన్ని మంత్స్కి ఇస్తారు? తర్వాత ఒకవేళ వీసా ఎక్స్పైర్ అయిపోయినా కూడా ఉండొచ్చా దుబాయ్లో?
యాక్చువల్లీ వీసా మనం ముందుగా తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆ టూ మంత్స్ వీసా ఉంటుంది, ఆ త్రీ మంత్స్ వీసా ఉంటుంది. చాలా మంది అందరూ తీసుకునేది two months visa or three months visa అనేది తీసుకుంటారు. ఆ వన్ ఇయర్ కూడా ఉంటుంది. అవి చాలా ఎక్స్పెన్సివ్, అవన్నీ వేస్ట్. ఎవరైనా విజిట్ మీద రావాలనుకుంటున్న వారు టూ మంత్ వీసా తీసుకోండి. వీసా ఏం అడిగారు మీరు?
ఇప్పుడు సపోజ్ విజిట్ వీసా తీసుకున్నాం.
ఆ!
అది టూ మంత్స్ తీసుకున్నాము. అది ఎక్స్‌పైర్ అయిపోయింది. సో, ఎక్స్‌పైర్ అయిపోయినా కూడా ఒక టూ, త్రీ డేస్ అలా అలవెన్స్ ఇస్తారా?
ఓకే.
లేదంటే ఆహ్, మళ్ళీ వి ఆహ్, వీసా అప్లై చేసుకునే అవకాశం ఉంటుందా?
ఇస్ ఆ! ఓకే. ఆహ్, ఉండే అవకాశం ఉంటదా అంటే, ఈరోజు వీసా అయిపోయింది. ఈ రోజుతోటి వీసా అయిపోతది. నేను ఈరోజు ట్రావెల్ చేయట్లే. ఏ కంట్రీకి ట్రావెల్ చేయట్లే నేను. ఓకే. వీసా మనం నెక్స్ట్ వీసా వేసుకోవాలంటే మనం వేరే కంట్రీకి ట్రావెల్ చేయాల. మనము దుబాయ్‌లో ఉంటే ఆహ్, వీసా రెన్యువల్ ఆహ్, మరొక వీసా తెచ్చుకోవడానికి అవ్వదు. అప్రూవ్ అవ్వదు. అందుకనేసి దుబాయ్‌లో ఉన్న వాళ్ళు వీసా మరలా రెండో వీసా వేసుకోవడానికి ఒమాన్ కానీ లేకపోతే ఇండియా కానీ వేరే వేరే కంట్రీ వెళ్ళేసి అక్కడికి వెళ్ళి అప్లై చేసుకుంటే వీసా త్వరగా వస్తుంది అనేసి. వీసా రెన్యువల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా వేరే కంట్రీ అయితే వెళ్ళాలా. అది ఇండియా కావచ్చు, వాటెవర్ ఏదైనా కావచ్చు. మీరు వేరే కంట్రీ వెళ్తేనే అది ఒక అప్రూవ్ అయ్యిద్ది, లేకపోతే అప్రూవ్ అవ్వదు. ఒకవేళ ఈ రోజుతో వీసా అయిపోద్ది, నేను ఏ కంట్రీకి ట్రావెల్ చేయట్లా, నాకు ఒక ఫైవ్ డేస్ తర్వాత ట్రావెల్ చేయాలనుకుంటున్నాను. ఒక ఫైవ్ డేస్కి ఎవ్రీ డే ఫిఫ్టీ దిరమ్స్, యాభై దిరమ్స్ ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఫైన్ పడుతూ ఉంటుంది. ఒక ఐదు రోజులకి యాభై యాభై అంటే రెండు వందల యాభై దిరమ్స్ అంటే ఆరు వేలు ఏడు వేల రూపాయలు అయితే ఫైన్ పడుతుంది. అది వచ్చేసి ఎయిర్పోర్ట్లో వాళ్ళు క్యాచ్ చేస్తారు, వాళ్ళకి మనం పే చేయాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు మామూలుగా అంటే మీకు తెలిసిన ఏమైనా jobs ఉన్నాయా? మనీ కట్టి jobs?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దుబాయ్లో మనీ కట్టి jobs ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ ఉన్నట్లయితే వాళ్ళు ఫేకే. ఎవరు జాబ్ ఇప్పిస్తాము, డబ్బులు కడతా, డబ్బులు కట్టండి జాబ్ ఇప్పిస్తామంటే అసలు నమ్మకండి. అసలు రాకండి, వారి మాటలే వినకండి అసలు. అలా దుబాయ్లో ఏది లేదు నాకు తెలిసి ఎంతవరకు అలా ఇప్పించిన వాళ్ళు ఎవరు లేరు, మోసం చేసిన వాళ్ళు ఉన్నారు కానీ.
ఆ! ఇప్పుడు మోసపోత అంటే చాలా మంది ఇప్పుడు వెళ్తున్నారు కదా! ఒమా ఆహ్, Dubai గాని లేదంటే kuwait వెళ్తున్నారు చాలా మంది. వెళ్ళాక వాళ్ళు చాలా ఏదో ఇబ్బంది పెడుతున్నారని మనం చాలా న్యూస్ అనేది చూస్తున్నాం ఈ మధ్య కాలంలో.
ఉమ్, ఉమ్. ఓకే.
అయితే అసలు ఇబ్బంది పడటం అంటే ఏంటి?
ఆ,
ఆ ఇబ్బంది పడటం అంటే ఏంది? ఇప్పుడు సపోజ్ వాళ్ళు వర్క్ చేయడానికెళ్లారు. ఒకవేళ కష్టమైతే రావచ్చు కదా! వెనక్కి రావచ్చు కదా! వాళ్ళెవరో ఓనర్స్ ఇబ్బంది పెడుతున్నారని చాలా చాలా న్యూస్ చూస్తున్నాం. అలా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది?
ఆ, రీసెంట్గా ఒక రీసెంట్గా the ghost life the goat life అనేసి ఒక మూవీ కూడా వచ్చింది.
వాళ్ళే రావచ్చు కదా!
ఆ మూవీ చూసి చాలా మంది ప్రజలు ఏంటంటే చాలా భయపడుతున్నారు చాలా. ఆ, అట్లా అన్నప్పుడు ఎవరైనా ఏదైనా కంట్రీకి వెళ్ళినప్పుడు పాస్పోర్ట్ మన చేతిలో ఉన్నంత వరకు మనకి ఏ సమస్య రాదు.
పాస్పోర్ట్ దయచేసి ఎవరికి ఇవ్వకండి పాస్పోర్ట్. ఏదైనా జాబు ఉద్యోగం ఖచ్చితంగా మంచి ఉద్యోగం ఒక రెండు సంవత్సరాలు ఈ కాంట్రాక్ట్ ఉంది అంటేనే ఆఫ్టర్ that మనం వాళ్ళకి ఆ పాస్పోర్ట్ అనేది ఇస్తే ఇవ్వచ్చు అనేసి నేను చెప్తా. ముందుగా Dubai రాగానే లేకపోతే kuwait రాగానే సార్ మంచోడు, మా ఓనర్ మంచోడు, అరబాబు మంచోడు అనేసి మన పాస్పోర్ట్ వాళ్ళకి ఇచ్చామనుకో, ఇంకా ఏదో పాస్పోర్ట్ వాళ్ళ చేతిలో ఉన్న ఉంటే మనం ఏం చేయలేము. అది పాస్పోర్ట్ మీ చేతిలో ఉంటే మీరు కష్టపడి ఎట్టగట్ట కష్టపడి ఇండియా రావచ్చు.
ఓకే.
దయచేసి ఎవరు పాస్పోర్ట్స్ ముందుగా ఇవ్వబాకండి. జాబ్ కన్ఫర్మ్ అయితేనే పాస్పోర్ట్ ఇవ్వండి.
సపోజ్ నేను బీటెక్ కంప్లీట్ చేశాను. అంటే నేను ఇక్కడ ఇండియాలో సాఫ్ట్‌వేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను దుబాయ్‌లో జాబ్ కావాలని నేను జ- Dubai వచ్చాను. వచ్చి అంటే జాబ్ సెర్చింగ్ కోసం వచ్చాను. అయితే ఒక సపోజ్ అది ఎన్ని డేస్ పడుతుందో నాకు తెలియదు కదా! I mean one month పట్టొచ్చు, లేదంటే టూ మంత్స్ పట్టొచ్చు. అయితే ఈలోపు ఈ టూ మంత్స్ లోపు నేను ఏదైనా పార్ట్ టైమ్ జాబ్ అక్కడ చే చేసుకోవచ్చా?
యాక్చువల్లీ దుబాయ్లో పార్ట్ టైం జాబ్ అంటే ఫుడ్ డెలివరీ డెలివరీ చేసుకోవడము, లేకపోతే క్లీనింగ్ చేసుకోవడము, ఇలా వీటినే పార్ట్ టైం జాబ్ అంటారు. ఇవే చేయడానికి ఉంటాయి కానీ వేరే సూపర్ మార్కెట్లో చేయడం అనేది అవి అయితే ఇవ్వరు. ఇంకోటి ఏంటంటే వాచ్మెన్గా చేసుకోవచ్చు. సూపర్ మార్కెట్లో లేకపోతే వేరే వేరే కంపెనీలో అయితే ఉద్యోగాలు అయితే ఇవ్వరు, పార్ట్ టైం ఉద్యోగాలు అయితే ఉండవు.
ఓకే అండి.
నేను నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఎవరైనా Dubai వచ్చి ఇబ్బంది పడుతున్న వారు ఏదో చిన్న జాబు, డెలివరీ, ఏదో ఒక చిన్న రెస్టారెంట్కి వెళ్ళేసి అక్కడ మాట్లాడుకోండి డెలివరీ చేస్తాము అంటే అట్లీస్ట్ ఒక థౌజండ్ గ్రామ్స్ అయితే వాళ్ళు ఇస్తారు పర్ మంత్.
Thank
అట్లా గడిపేయండి. ఎవరైనా ఇండియా నుంచి Dubai రావాలనుకున్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో జాబ్లో జాయిన్ అయిపోండి. ఆ డెలివరీ బాయ్ గానో లేకపోతే ఇంకా పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటే క్లీనింగ్ గానో జాయిన్ అయిపోతే ఎంతవరకు కొంత అమౌంట్ అయితే వస్తూ ఉంటుంది. అది ఎవరైనా ఇంకా దుబాయ్లో ఉండి ఎవరైనా బాగా ఇలా ఇబ్బందులు పడుతున్నారు కింద కామెంట్ చేయండి. నేను చేయగలంత సహాయం అయితే నేను చేయగలను. ఓకే, ఈ యొక్క లైవ్ అయితే ఇంతటితో ముగిస్తున్నాము. Okay, that's it. This is Dubai Daya.
you.
ఇంకోటి ఏంటంటే one one second one second దుబాయ్లో ఏటీఎం కార్డ్స్ ఎలా ఉంటాయి, ఆ నోల్ కార్డ్, ఆ నోల్ కార్డ్ అంటే ఏంది, ఏటీఎం మెట్రో కార్డు అవన్నీ నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ఎమిరేట్స్ ఐడి అంటారు, ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసి నోల్ కార్డు. మీరు Dubai వచ్చిన కొత్తలో ఈరోజే Dubai వచ్చారు. ఆ మెట్రో ఇది వచ్చేసి వన్ టైం మెట్రో పాస్, ఒకసారికి మనం యూజ్ చేసుకోగలం. మీరు ఎక్కువ ట్రావెల్ చేయాలనుకుంటున్న వారు ఇదైతే తీసుకోబాకండి. దీని ప్రైస్ వచ్చేసి టెన్ గ్రామ్స్ అంటే టూ ఫిఫ్టీ ఏమి ఉంటుంది, చాలా తక్కువ. ఇదైతే తీసుకోబాకండి. ఇది వచ్చేసి మంత్లీ కార్డు, ఇది తీసుకోండి. ఇది తీసుకుంటే మీకు ఏంటంటే యూజ్ అవుతుంది బాగా. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ఐదు వందల పైన ఉంటుంది. ఇది వచ్చేసి ఏటీఎం కార్డ్స్, చాలా ఏటీఎం కార్డ్స్ అయితే ఉంటాయి. ఓకే, వీడియో లైవ్ అయితే ఇంతటితో ముగిస్తున్నాము. Bye bye.
Bye. Thank you.